Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood లో మరో విషాదం చోటు చేసుకుంది. కొన్ని రోజుల క్రితమే కోట శ్రీనివాసరావు గారు, ఇక ఆ తర్వాత కమెడియన్ అయిన ఫిష్ వెంకట్ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా విలన్ పాత్రలతో గుర్తింపు తెచ్చుకున్న మరో నటుడు కారు ప్రమాదంలో మృతి చెందారు. పలు తెలుగు సినిమాల్లో విలన్ సహాయకుడిగా చేసిన భాను అలియాస్ బోరబండ భాను రీసెంట్ గా ఒక మిత్రుడు పిలవడంతో గండికోటకు వెళ్లారు. అక్కడ ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ చేసుకున్నారు. ఇక ఆ ఫోటోలను వీడియోలను కూడా సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకున్నారు. అయితే అదంతా పూర్తయిన కాసేపటికే తిరిగి ప్రయాణమయ్యారు. దీనిలో వీళ్లు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. దీంతో అక్కడికక్కడే భాను చనిపోయారు. భానును అంబులెన్స్ లోకి ఎక్కిస్తున్న కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక భాను చేసే పాత్రలు విలన్ తరహాలో ఉన్నప్పటికీ ఆయన నిజ జీవితంలో చాలా సరదాగా ఉంటాడని, అందరితో కలిసిపోతాడని సహ నటీనటులు భావోద్వేగానికి గురవుతున్నారు. ఇక బోరబండ భానుగారు వెండితెరపైనే కాకుండా బుల్లితెరపై కూడా సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న మగువ ఓ మగువ సీరియల్లో బసవన్న పాత్రలో భాను నటిస్తున్నారు. ఇక ఈయన మరణంతో బుల్లితెర ప్రేక్షకులు సైతం తీవ్ర దిగ్భ్రాంతిలో మునిగిపోయారు. ఇక ఈ క్రమంలోనే భాను మృతి పట్ల నటీనటులు అలాగే అభిమానులు కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.